పార్టీ మీద రుద్ది ఎంఐఎం ఏదో బి టీము సి టీము అంటాం అసంబద్ధమైనటువంటి విషయాలని చెప్పి నేనైతే భావిస్తున్నాను వాస్తవంగా.
రైట్, I think మనతో పాటు మురళీ మనోహర్ గారు కూడా, political analyst professor Murali Manohar గారు కూడా జాయిన్ అయ్యారు. మురళీ మనోహర్ గారు, నిన్న అక్బరుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడుతూ రెడ్లైనా రావులైనా మా దగ్గరికి రావాల్సిందే, అంటే ముఖ్యమంత్రులు ఎవరైనా సరే. దాంతోపాటు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే అది మా ప్రతిభ, మేము ఉండబట్టి కాంగ్రెస్ పార్టీ దగదగ మెరిసిపోతూ అక్కడ సీటు గెలుచుకొచ్చింది, మేము లేకపోతే కాంగ్రెస్ పార్టీ లేదు. చివరికి ఒక జాతీయ పార్టీ పరిస్థితి ఇలా అయిపోయింది. చార్మినార్ బేస్డ్గా పుట్టిన ఒక పార్టీ చెప్పే మాటలకి చేతులు కట్టుకొని నుంచునే ఒక దీనస్థితికి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో దిగజారిపోయిందనేది స్పష్టంగా ఆవిష్కృతమైన అంశం. అయితే మంత్రి శ్రీధర్బాబు గారు దానికి కౌంటర్ వేశారు, మా బలంతో మేము గెలిచామని చెప్పేసి. మీరేమంటారు సార్? అంటే ఈ అన్నదమ్ములు ఇద్దరు నిన్న రెండు వేరువేరు అంశాల మీద మాట్లాడి జాతీయ స్థాయిలో మొత్తం అందరినీ ఆకర్షించారు. ముందర తమ్ముడు మాట్లాడిన దాని మీద మీరేమంటారు, తర్వాత అన్న మాట్లాడిన దానికి వెళ్దాం. మురళీ మనోహర్ గారు.
అంటే అది అన్న మాట్లాడినా తమ్ముడు మాట్లాడినా అది వాళ్ళ క్యారెక్టర్ అండి, అది ముందు నుంచి ఉన్నటువంటి క్యారెక్టర్. తర్వాత కాంగ్రెస్ కాంగ్రెస్ ఒక జాతీయ పార్టీ అండి, అది బీజేపీని మించిన నేషనలిస్ట్ పార్టీ ఒకప్పుడు. ఎందుకనంటే కాంగ్రెస్లో తిలక్, మహాశయుడు లాంటి వాళ్ళు లీడ్ చేశారు, గొప్ప గొప్ప దేశభక్తులు లీడ్ చేశారు. పండిత్ మదన్ మోహన్ మాలవీయ ఎవరండి? బీజేపీ కాదు, బనారస్ హిందూ యూనివర్సిటీని కట్టించింది. రెండు సార్లు జాతీయ అధ్యక్షులు బీజేపీ కాంగ్రెస్కు. కనుక వీళ్ళంతా మొదట్లో అంతా జాతీయవాదులు. సమస్య ఏమైపోయింది, రాను రాను పొలిటిసైజ్ అయిపోయింది. టూ మచ్ ఆఫ్ అపీజ్మెంట్ కారణంగా ఓటుతోనే రాజకీయం నడిపించాలి, ఓటు బ్యాంకుతోనే రాజకీయం కొనసాగించాలి. బలహీనమవుతున్న కొద్దికి ఈ విధమైనటువంటి కమ్యూనిటీ పాలిటిక్స్ లేకపోతే మత రాజకీయాల వైపు లొంగిపోయి నోటికొచ్చిన పద్ధతిలో మాట్లాడడం మొదలు పెట్టేశారు. రేవంత్ రెడ్డి అనలేదా కాంగ్రెసే ముస్లిం, ముస్లింలే కాంగ్రెస్ అని చెప్పేసి? అంటే ఈ దేశం ఆ అందరిది అనే సోయి కూడా లేకుండా, కనీసం కనుక మినిమం ఇది కూడా డీసెన్సీ కూడా లేకుండా ఒకే ఒక మతం నువ్వు దువ్వేస్తే చాలు బ్రతకొచ్చు అనేటువంటి ఒక పద్ధతిలో ఇటువంటి మాటలు మాట్లాడి ఇందిరే ఇందిరాయే ఇండియా, ఇండియాయే ఇందిరా అనేటువంటి నినాదం ఒకప్పుడు బారువా ఆ చెప్పాడంటే అది విత్ ఇన్ the party తమ నాయకుని పట్ల భక్తితోటి అంటే అన్నారేమో, కానీ దాన్ని కాపీ కొడుతూ ఒక మతాన్ని పార్టీగా వర్ణించేంత గొప్పగా రేవంత్ రెడ్డి వీళ్ళంతా కూడా ఏంటంటే స్కోరింగ్ చేస్తున్నారు, పొలిటికల్ స్కోరింగ్ చేసి పైన ఉన్న పెద్దలను అపీజ్ చేయడము, వాళ్ళ దృష్టిలో పడడం, అట్లాగే ఇక్కడ ఓట్ బ్యాంకును కొల్లగొట్టేటువంటి ప్రయత్నము, ఇవన్నీ కాంగ్రెస్కు ఉన్నటువంటి ఒక పెద్ద ఇది. కనుక ఈ ఈ మాటలను మనం ఎట్లా చూడాలంటే శృతి మించినటువంటి అపీజ్మెంట్. కనుక ఈ దేశంలో ముస్లింలు చెడ్డవాళ్ళు ఏం కాదు, వాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు కాదు. ఎందుకంటే మొన్న మోహన్ భగవత్ కూడా ఒక మాట అన్నారు, ముస్లింలకి హిందువులకి ఈ దేశంలో గొడవ ఏం లేదు, ఎప్పుడు కూడా లేదు. ఎప్పుడైతే ఆ దేశం విడిపోయిందో, దేశం విడిపోక ముందు ఉన్నది, మాకు దేశం కావాలని అడిగారు, తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన దేశానికి ఇస్లామిక్ దేశంగా ప్రకటించుకున్నారు. రెండు డివైడ్ అయితే బంగ్లాదేశ్ని కూడా ఇస్లామిక్ దేశంగా పెట్టుకున్నారు. మనం ఎందుకు హిందూ దేశంగా కానీ ఇది కానీ ఎందుకు ఆలోచించలేదు అంటే ఇక్కడ హిందుత్వము అనేది ఒక క్యారెక్టర్, అది అది హిందూ అనేది ముస్లిం అదేంది మతం కాదు, అది హిందుత్వము అనేది ఒక క్యారెక్టర్. దీంట్లో ఏముంటుందంటే సెక్యులరిజం ఉంటుంది. కనుక ఇక్కడ ముస్లిం ఉన్నా హిందూ ఉన్నా అందరూ కలిసి భారతీయులుగానే ఉన్నారు ఇక్కడ, ఇప్పటికి కూడా ఉన్నారు. కాకపోతే కంప్లీట్గా ముస్లిం అనే ఒక కమ్యూనిటీని మతంగానే చూసేటువంటి కాంగ్రెస్ కారణంగా మా ఏమంటాం కమ్యూనలైజ్ అయిపోతున్నారు మరింత ముస్లింలు. పాపం వాళ్ళు తప్పేం కాదు, మీరు మళ్ళా మళ్ళా మీరు ముస్లింలు ముస్లింలు ముస్లింలే కాదు, వాళ్ళు భారతీయులు మొదట, తర్వాత ముస్లింలు కదా. ఈ విధంగా ఈ కమ్యూనలైజ్ చేసే పని కూడా కాంగ్రెస్ చేస్తుంది, ఎంఐఎం కన్నా ఎక్కువ చేస్తుంది కాంగ్రెస్. అలా చేసి వాళ్ళను ఈవెన్ తీవ్రవాదులతో కూడా ఐడెంటిఫై చేస్తున్నారు. తీవ్రవాదులను కూడా వాళ్ళకి శిక్ష లేదనే కాడికి పోయారు. పార్లమెంట్ మీద దాడి చేసినా గొప్పోలుగా వర్ణిస్తున్నారు. యాకోబ్ మేమాన్ను సంస్మరణ సభలు పెట్టేటువంటి స్థితికి దిగజారేటువంటి పరిస్థితి. అదే సామాన్య ముస్లింలు ఎవరు కూడా అంత పెద్ద ఇదేం లేదు, సామాన్య ముస్లింలను అలాగ చిత్రీకరిస్తూ ఉన్నారు, ఈ దేశం నుంచి విడదీసినట్టుగా చిత్రీకరిస్తున్నారు. ఇదే ఈ పెద్ద సమస్య అయిపోయింది. కనుక రాజకీయం చెడగొడుతుంది కానీ మనుషులు రాజకీయాలను చెడగొట్టరు ఎప్పుడు కూడా. రాజకీయం మనుషులను చెడగొడతా ఉంది. ఆ విధమైన ఒక ఒక స్థితిని ఈ ఈ పొలిటికల్ డైలాగ్స్ కారణంగా నేను ఆందోళన చెందుతున్నానండి వాసు గారు.
నిన్న అక్బరుద్దీన్ గారు చేసిన వ్యాఖ్యల్ని సార్, ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు, నిన్న అక్బరుద్దీన్ చేసిన వ్యాఖ్యల్ని ఎలా గమనించాలంటే, కాంగ్రెస్ కన్నా మేము ఎదిగాము, కాంగ్రెస్ మా మీద బ్యాంక్ అయి ఉంది, డిపెండ్ అయి ఉంది అంటే ఒక ప్రావెస్నెస్ కనపడలా ఆయన మాట్లాడే మాటల్లో.
అంతే కదా. ఇప్పుడు ఆయన ఇప్పుడు డిపెండ్ అవుతా ఉంది కదా కాంగ్రెస్, రోజు రోజుకు తమ పైనే డిపెండ్ అవుతా ఉంది. బెదిరించడం మొదలు పెట్టాడు. అందుకే ఓవైసీ ఓ కంప్లీట్గా బ్లాక్మెయిల్ చేయడం మొత్తం మొదలు పెట్టాడు. దేశమంతా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాడు నా షేర్ పెంచాలని. ఇంకా ఎన్ని రోజులు పాత బస్తీకే పరిమితం కావాలి? కనుక నంబర్ ఉంది కదా బయట కూడా. గతంలో బలహీనంగా ఉన్నప్పుడు అంటే సరే పాత బస్తీ వరకే ఉన్నాం.
బీహార్లో గెలిచారు, బీహార్లో గెలిచారు.
తర్వాత మేము
ఎక్కడ మనం కనుక చూస్తే ఆ ప్రత్యేకమైన ప్రాంతంలో they have proved themselves. నిజంగా ఆ విషయంలో ఓవైసీ గారిని అభినందించాల్సింది. ఎందుకంటే చార్మినార్ పార్టీ అని అందరూ ఎగతాళి చేస్తున్న పార్టీని దేశ స్థాయికి తీసుకెళ్ళాడు ఆయన.
<laughs>
ఇది ఆయన ఒక్కడే, అంటే పెద్ద ఓవైసీ గారి, అన్న ఓవైసీ గారి రెక్కల కష్టం ఇది, అందులో డౌట్ ఏం లేదు.
అది బీజేపీ బీజేపీ సహాయంతో తీసుకెళ్లిన విషయాన్ని మనం గమనించాలి.
నో డౌట్ నో డౌట్ వీళ్ళు అంతా చదువుకున్న వాళ్ళు కనుక
రైట్, వస్తాం, అక్కడికి కూడా వద్దాం,
ఇప్పుడు ఈయన మురళి మురళి గారు చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఆ, కాంగ్రెస్
చదువు.
వద్దాం వద్దాం ఒకసారి వద్దాం, ఇంకో ఇంకో సబ్జెక్ట్ ఉంది అక్కడికి వద్దాం.
పార్టీ మత పార్టీ, ఆ పార్టీ ఈ పార్టీ అని ఈయన సెలవిస్తున్నారు.
సరే ఒక నిమిషం బషీర్ గారు, వద్దాం వద్దాం, రెండో సబ్జెక్ట్ ఉంది, రెండో సబ్జెక్ట్ ఉంది, వద్దాం.
మరి ఆయన ఎప్పుడు పరిశీలకుడు అనే ఒక ముసుగులో వస్తాడు. మరి బీజేపీ ఆర్ఎస్ఎస్ ఏంటో కూడా చెప్తే బాగుంటుంది.
బష్ బషీర్ గారు రెండో సబ్జెక్ట్ ఉంది, వద్దాం.
భా- భారతదేశంలో దేశ విభజనకు ద్విజాతి సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది.
ఒక్క నిమిషం ఆగండి, ఇంకా రెండో సబ్జెక్ట్ ఉంది బషీర్ గారు, మీరు బషీర్.